అండి, అందరికీ నమస్కారం. రేపు somavaaram అష్టమి తిథితో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఈ రోజున శివుడి ఫోటో పక్కన దీనిని పెడితే చాలు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఉన్న ఎంత పెద్ద అప్పులైనా సరే తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు somavaaram. ఈ somavaaram రోజు అష్టమి కలిసి రావటం చాలా విశేషం. ఇలాంటి అద్భుతమైన రోజున శివారాధన చేయటం వలన జీవితంలో అన్ని సంతోషాలే కలుగుతాయి. ఈ రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. ఈ కలియుగంలో అప్పుల బారిన పడి జీవితాంతం నరకాన్ని అనుభవిస్తున్నారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇది కలియుగం కనుక అందరూ కూడా అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. పేదవారు, మధ్యతరగతి వారు, ఉన్నవారు అనే భేదం ఏమీ లేదు. ఎవరి స్థాయికి తగ్గట్టు అప్పులు చేస్తూ ఉన్నారు. తర్వాత ఆ అప్పులు తీర్చలేక ఎంతో బాధపడిపోతూ ఉన్నారు. అయితే మీకు ఎన్ని అప్పులు బాధలు ఉన్నా పర్వాలేదు, ఈ అష్టమి somavaaram కలిసి వచ్చిన రోజున సాయంత్రం 6 గంటలలోపు శివుడి ఫోటో పక్కన ఈ మూటను పెడితే చాలు, వారం రోజుల్లో మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. మరి అష్టమి somavaaram రోజు శివుడి ఫోటో పక్కన ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అష్టమి తిథితో కలిసి వచ్చిన somavaaram అంటే ఆ శివుడికి ఎంతో ఇష్టం. ఎవరైతే అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారో వారు చక్కగా సాయంత్రం 6 గంటలలోపు ఒక చిన్న పరిహారం చేయండి. చక్కగా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఏమీ లేదు, అప్పులు తీర్చలేక బాధపడేవారు, అప్పులతో సతమతమైపోయేవారు ఈరోజు చక్కగా ఒక పసుపు రంగు క్లాతును తీసుకోండి. తీసుకొని దానిలో ఒక మారేడుకాయను వేయండి. ఈ పరిహారానికి మారేడుకాయ చాలా ఇంపార్టెంట్ కనుక మారేడుకాయను వేయండి. మారేడుకాయ అంటే శివుడికి చాలా ఇష్టం. ఒకవేళ మీకు మారేడుకాయ దొరకకపోతే దాని బదులు కొబ్బరికాయను అయినా సరే ఈ వస్త్రంలో వేయవచ్చు. కానీ కొబ్బరికాయను కానీ వస్త్రంలో వేసి దానిలోనే కొంచెం పచ్చకర్పూరం వేయండి.
మీ దగ్గర ఉంటే పచ్చ కర్పూరాన్ని వేయండి, లేదంటే మామూలు కర్పూరాన్ని వేయండి. ఇలా కర్పూరాన్ని వేయటం వలన మీ అప్పులన్నీ మీరే తీర్చుకునే శక్తిని పొందుతారు. ఇవన్నీ వేసిన తర్వాత వీటన్నింటినీ చిన్న మూటలాగా కట్టేసి ఆ మూటను శివుడి ఫోటో పక్కన పెట్టేసి శివయ్యకు మీ కోరికను చెప్పుకోండి. ఈశ్వర, నాకు ఇంత అప్పు ఉంది, అప్పు తీరడం కోసం ఈ పరిహారం చేస్తున్నాను, నువ్వే ఆ అప్పు తీర్చేలాగా చూడు ఈశ్వర. కుదిరితే మేము కూడా అప్పు ఇచ్చే అంత గొప్ప స్థాయికి వెళ్ళేలాగా చూడయ్యా అని సంకల్పం చెప్పుకోండి. ఇక ఈ మూటను అక్కడ అలా వదిలేయండి. వారం రోజుల పాటు కదపవద్దు. వారం రోజుల తర్వాత అంటే మళ్ళీ వచ్చే సోమవారం రోజు ఈ మూటను తీసేసి ఆ మూటను తీసుకుని వెళ్ళి ఎవరు నడవని చోట పడేసి వచ్చేయండి. ఈ మూట మీ పూజా గదిలో ఉన్నన్ని రోజులు ఆ మూటకు ధూపం చూపించి మీ కోరికను మూటకు చెప్పుకోవాలి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితాలు అనేటివి వస్తాయి. వారం రోజుల్లోనే అప్పులు తీరిపోతాయి లేదా అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. తరువాత మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీకు అంతా మంచే జరుగుతుంది. కనుక మీరు కూడా రేపు సోమవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి అప్పుల బాధల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. అష్టమి తిథి సోమవారంతో కలిసి వచ్చింది. ఇది కాలభైరవుడికి అంటే ఆ పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన రోజు. ఇలాంటి అద్భుతమైన రోజున ఇంటి పెద్దతో ఒక అద్భుతమైన దీపాన్ని ఉదయం 4 గంటల నుండి 4:30 నుండి 6 గంటల లోపు ఎవరైతే వెలిగిస్తారో మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ దరిద్రం తొలగిపోతుంది. మీ దశ మారిపోతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. రాజయోగం పడుతుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి సోమవారం అష్టమి కలిసి వచ్చిన రోజున వెలిగించాల్సిన ఆ దీపమేమిటి, ఆ దీపాన్ని ఎలా వెలిగించాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. సోమవారం రోజు అష్టమి తిథి కలిసి రావటం చాలా విశేషం. ఇది ఆ కాలభైరవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఇంటి పెద్ద కూష్మాండ దీపం పెడితే ఇతి బాధలన్నీ పోతాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అష్టమి రోజున ఈ దీపం పెట్టడం వల్ల అష్ట కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఏ పని అనుకున్నా జరగట్లేదు అని బాధపడేవారు, ధన సమస్యలు ఉన్నాయని బాధపడేవారు ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. దీపం అంటే గుమ్మడికాయ దీపం. ఈ దీపాన్ని బూడిద గుమ్మడికాయతో వెలిగించాలి. కానీ ఈ దీపం కోసం సోమవారం రోజు గుమ్మడికాయను సేకరించకూడదు. ముందు రోజే ఇంటికి తెచ్చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ దీపం కోసం పెద్ద బూడిద గుమ్మడికాయ కాకుండా సైజులో చిన్నగా ఉన్న గుమ్మడికాయను తెచ్చుకోండి. ఈ దీపాన్ని సోమవారం రోజు ఉదయం 4:30 నుండి 6 గంటల మధ్యలో వెలిగించాలి. ఇలా వెలిగించిన రోజున కుదిరితే ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసేవారు చపాతీలు, పాలు, పళ్ళు తీసుకోవచ్చు. అన్నం తినకుండా ఉంటే చాలు. అసలు దీపం ఎలా వెలిగించాలో చూసేద్దాం. సోమవారం రోజు ఉదయం చీకటితో లేచి ఇంటి పెద్ద మరియు భార్య శుచిగా స్నానం చేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో దీపం పెట్టుకొని ముందు గుమ్మడికాయను తీసుకోండి. ఆ గుమ్మడికాయకు ఇంటి పెద్ద ఘాటు పెట్టి అడ్డంగా 2 ముక్కలుగా కోయాలి. ఈ పని మగవారే చేయాలి, ఆడవారు చేయకూడదు. అలా కోసిన తర్వాత ఆడవారు ఆ గుమ్మడికాయ ముక్కలలోని గింజలు, పిప్పి అంతా కూడా తీసేయాలి. ఆ తర్వాత ఆ గుమ్మడికాయ ముక్కల లోపల పసుపు రాయండి, కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత ఒక ప్లేటు తీసుకొని ఆ ప్లేట్లో గుమ్మడికాయ ముక్కను పెట్టండి. తర్వాత గుమ్మడి ముక్కలు నల్ల నువ్వులు నూనె పోయండి. కేవలం నల్ల నువ్వుల నూనె మాత్రమే ఈ దీపానికి వాడాలి. అలా నూనె పోసిన తర్వాత పత్తితో వత్తిని చేసి ఒక పెద్ద పువ్వత్తిని ముందు రోజే రెడీ చేసుకుని పెట్టుకోండి. ఆ వత్తిని వేసి దీపం వెలిగించాలి. ఇలా 2 గుమ్మడి ముక్కల్లో 2 దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించిన తర్వాత పంచోపచార పూజ చేయాలి. అంటే గంధం, పుష్పం, ధూపం, దీపం సమర్పించాలి. అంటే ఈ 2 కూష్మాండ దీపాలకి విడిగా మళ్ళీ 2 మామూలు దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత ధూపం చూపించాలి. ధూపం చూపించే ముందు kaalabiravastakam చదువుకోవాలి. చదవటం రానివారు వినాలి. తరువాత 2 ఎండు ఖర్జూరాలు నైవేద్యంగా పెట్టి హారతి చూపించి దండం పెట్టుకోవాలి. అంతే. ఆ వెలిగించిన దీపాలు ఎంతసేపు వెలిగితే అంతసేపు వెలగనివ్వండి. నెక్స్ట్ డే ఈ గుమ్మడికాయ ముక్కలని పారే నీటిలో వదలాలి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో పడేయవచ్చు. ఇంట్లోని ఈ దీపాలను వెలిగించుకోవచ్చు. ఈ దీపాన్ని వెలిగిస్తే అష్టకష్టాలు పోతాయి, దరిద్రం పోతుంది. దంపతులు ఇద్దరూ కలిసి ఈ దీపం వెలిగించాలి. ఇది చాలా పవర్ఫుల్ దీపం కాబట్టి ఎవరూ కూడా మిస్ అవ్వకుండా రేపు సోమవారం అష్టమి కలిసి వచ్చిన అద్భుతమైన రోజున అందరూ భక్తిగా ఈ దీపం పెట్టండి. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. మీరు సంతోషంగా జీవిస్తారు.